కుప్పం పలమనేర్ జాతీయ రహదారిలోని భారత్ పెట్రోల్ బంక్ సమీపంలో పంచర్ అయిన కంటైనర్ కంటైనర్ పంచర్ కావడంతో వెలుగులోకి వచ్చిన ఘటన కంటైనర్ లో సుమారు పది టన్నుల బియ్యం ఉన్నట్టు తెలుస్తుంది ప్రతిరోజు పదుల సంఖ్యలో కంటైనర్ వాహనాల్లో అక్రమంగా రేషన్ బియ్యం అక్రమణ రవాణా అవుతున్నా అధికారులు చర్యలు తీసుకోవడం లేదని ఆరోపిస్తున్న స్థానికులు కంటైనర్ వాహనాన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు

i'm <laughs> feeling